Seven wonders of the world. ప్రపంచంలో 7 వింతలు ఉన్నాయని మనందరికీ తెలుసు, కానీ అవేంటో, అవి ఎందుకు 7 వండర్స్ గా డిక్లేర్ చేశారని ఎప్పుడైనా ఆలోచించారా? లేకుంటే అవేంటో చూసేద్దాం రండి. నెంబర్ 1, రోమన్ కొలోజియం. ఇది ఇటలీలో ఉంది. ఇది ప్రజల ఆనందం కోసం జరిపే పోటీలు, ప్రదర్శనల కోసం 2000 సంవత్సరాల కిందట కట్టించారు. ఇందులో 50,000 మందికి పైగా కూర్చునే సామర్థ్యం ఉంది. దీని సంవత్సరాలైనా ఇప్పటికీ అలాగే ఉండడంతో దీన్ని one of the world wonder గా సెలెక్ట్ చేశారు. నెంబర్ 2, తాజ్ మహల్. ఇది ఇండియాలో ఉంది. దీని అద్భుతమైన వైట్ మార్బల్స్ తో 20 సంవత్సరాలు కష్టపడి షాజహాన్ తన భార్య ముంతాజ్ కోసం కట్టించారు. అంతేకాక దీనిలో ఎన్నో సాంస్కృతిక చిత్రాలు ఉన్నాయి. Number 3, Great Wall of China. ఇది చైనాలో ఉంది. ఇది ఒక మ్యాసివ్ వాల్, 21,000 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. అంతేకాక ఇది స్పేస్ నుంచి కూడా కనిపిస్తుంది. అంతేకాక ఇది అడవులు, కొండలు, లోయలు గుండా నిర్మించారు. నెంబర్ 4, మంచు పిచ్చు. ఇది పెరూలో ఉంది. ఇది 7,970 అడుగులు ఎత్తైన కొండపై పూర్తి రాయలతో నిర్మించిన ఒక అద్భుతమైన నగరం. నెంబర్ 5, పెట్రా. ఇది జార్డన్ లో ఉంది. ఇది కొండల్లో చెక్కిన ఒక అద్భుతమైన నగరం. దీంట్లో వాటర్ ని ప్యూర్ గా మార్చే వాటర్ సిస్టమ్ కూడా నిర్మించారు. నెంబర్ 6, చిచెన్ ఇట్జా. ఇది మెక్సికోలో ఉంది. ఇది ఈక్వినాక్సెస్ వచ్చే సమయంలో దీంట్లో సూర్యకిరణాలు కరెక్ట్ గా పడేలా నిర్మించారు. Number 7, Christ the Redeemer. ఇది బ్రెజిల్లో ఉంది. దీన్ని 1931లో నిర్మించారు. దీని మొత్తం ఎత్తు 30 మీటర్లు. వీటిని 7 వండర్స్ గా డిక్లేర్ చేయడానికి మెయిన్ రీజన్ వీటి యొక్క history, culture and architecture. So మీకు ఒక వండర్ ని సెలెక్ట్ చేయమని ఛాన్స్ ఇస్తే మీరేం సెలెక్ట్ చేస్తారో లైక్ చేసి కామెంట్ చేయండి. And channel name Incog facts. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ కొట్టేయండి.